S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. పౌష్టిక ఆహారంతోనే ఆరోగ్యం. పౌష్టికి ఆహార మహోత్సవాల సందర్భంగా బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని విఎస్పురం అంగన్వాడీ కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో అంగన్వాడీ కేంద్రం నందు గర్భవతులకు బాలింతలకు మరియు యుక్త వయసు పిల్లలకు పౌష్టికాహారం పైన అవగాహన కల్పించడమైంది. బిడ్డ పుట్టిన వెంటనే అరగంటలోపు ముర్రుపాలు పట్టించడం ద్వారా పౌష్టికాహారం ప్రారంభమవుతుంది. ఎందుకంటే ముర్రుపాలలో అనేక రకాలైనటువంటి విలువలు కలిగినటువంటి వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది. కాబట్టి బిడ్డకు ఆరు మాసాల వరకు కేవలం తల్లిపాలు తాగించడం ద్వారా సంపూర్ణ పోషకాహారం ఇవ్వడం అవుతుంది. ఆరు మాసాల నుండి ఐదు సంవత్సరముల పిల్లల వరకు అంగన్వాడీ కేంద్రంలో అమృతాహారం పిల్లలకు ఇవ్వబడుతుంది. వీటిలో మన శరీరం ఎదుగుదలకు కావలసినటువంటి మాంసకృతులు, పిండి పదార్థములు, విటమిన్లు, లవణాలు మరియు కొవ్వు పదార్థములు సమతుల ఆహారంగా ఉంటుంది. తరువాత మన గ్రామాల్లో దొరికేటటువంటి పండ్లు, కాయగూరలు, ఆకుకూరలు, గుడ్లు మరియు పాలు వీటిని తీసుకోవడం ద్వారా పౌష్టికాహారం లభ్యమవుతుంది. అలాగే గర్భవతులకు బాలింతలకు అంగన్వాడీ ద్వారా పౌష్టికాహార కిట్లు ఇవ్వబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కృత్రిమంగా దొరికేటటువంటి పౌష్టికాహారం కన్నా న్యాచురల్గా దొరికేటటువంటి మన గ్రామాల్లో అందుబాటులో ఉండేటటువంటి ఆహారం ద్వారా పౌష్టికాహారంను పొందవచ్చును. ప్రభుత్వం ద్వారా లభించేటటువంటి ఈ పౌష్టికాహారాన్ని చిన్న బిడ్డలు, గర్భవతులు, బాలింతలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా తెలపడమైంది. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, ఏఎన్ఎంలు, ఎంఎల్హెచ్పీలు మరియు ఆశాలు పాల్గొనడం జరిగింది. S R seven T V reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
మనకు శరీరానికి కావాల్సినటువంటి అన్ని అంటే కార్బోహైడ్రేట్స్, విటమిన్లు, ఫ్యాట్స్, ప్రోటీన్లు, తర్వాత మినరల్స్, ఇవన్నీ కూడా మన శరీరానికి అవసరం. ఇవన్నీ అందుబాటులో ఉండేటట్టు మనం ఆహారం కానీ తీసుకుంటే మనం అన్ని రకాలుగాను ఆరోగ్యంగా ఉంటాం. దీంట్లో ఏ ఒక్కటి తగ్గినా కూడా మన ఆరోగ్యం అనేది సక్రమంగా ఉండదు. అందుకని గవర్నమెంట్ ఏం చేస్తున్నారంటే మన పరిస్థితిని బట్టి అన్ని మనం తీసుకోలేమనే ఉద్దేశంతో గర్భవతులకి, బాలింతలకు, చిన్నపిల్లలకు అంగన్వాడీ ద్వారా ఈ ఫీడ్ ఇస్తున్నారు. అందరికి ఇస్తున్నారా లేదా? దాంట్లో ఏమేమి ఉంటుంది? పాలు, గుడ్డు, తర్వాత బెల్లపు ఉండ, తర్వాత శనగలు, శనగ శనగకాయ గారెలు ఉంటాయి, మళ్ళీ రాగి పిండి ఉంటుంది, నెక్స్ట్ ఖర్జూరాలు ఉంటాయి, తర్వాత ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ మీరు ఖచ్చితంగా తీసుకుంటేనే పౌష్టికాహారం అవుతుంది. దీంతో పాటు మీరు ఇక్కడ ఇవే కాకుండా మీకు అందుబాటులో విలేజ్లో ఉండే అందుబాటులో ఉండేటటువంటి పండ్లు, కాయగూరలు, ఆకుకూరలు దొరుకుతాయి కదా విలేజ్లో, ఇవి రెగ్యులర్గా తీసుకోవాలి. మటను, చికెన్, ఫిష్ ఇవే అవసరం లేదు, అవి ఎప్పుడో ఒకసారి తీసుకున్నా పర్వాలేదు. కానీ ఈ పాలు, గుడ్డు, ఈ కాయగూరలు, ఆకుకూరలు, పండ్లు అనేవి రెగ్యులర్గా తీసుకుంటే వాటిలో అన్ని రకాలైనటువంటి ఇప్పుడు మనం చెప్పినటువంటివన్నీ ఉంటుంది. ఇప్పుడు మనం చిన్న బిడ్డకి ఏమి ఇస్తాం? కేవలము పాలు మాత్రమే ఇస్తాం. ఇడ్లీలు, మటన్లు, చికెన్లు పెడతామా? అయినా బిడ్డ ఎదుగుతారు కదా. అంటే పాలు అనేది సంపూర్ణ ఆహారము, అందులో అన్ని ఉంటాయి. కార్బోహైడ్రేట్స్ ఉంటుంది, ప్రోటీన్స్ ఉంటుంది, మినరల్స్ ఉంటుంది, ఫ్యాట్ ఉంటుంది, అన్ని రకాలు ఉంటుంది. కాబట్టి ఆ బిడ్డ చిన్న బిడ్డ నుండి అంత బిడ్డ వరకు ఆరు నెలలు సంవత్సరం వరకు ఒట్టి పాలే ఇచ్చి పెంచుతాం కదా. కాబట్టి పాలు అనేది సంపూర్ణమైనటువంటి ఆహారము. దాన్ని ఖచ్చితంగా పిల్లలకు మీరు ఆరు నెలల వరకు ఖచ్చితంగా తల్లి పాలు మాత్రమే తాగించాలి. నెక్స్ట్, పుట్టిన వెంటనే బిడ్డకు ముర్రు పాలు అనేది తాగించాలి. ముర్రు పాలు అంటే ఏమి? పుట్టిన వెంటనే వచ్చేటటువంటి పాలుని ముర్రు పాలు అంటాము. ఇప్పుడు మన ఇంట్లో గేదె లేదంటే ఆవో ఈనిందనుకోండి, దానికి వచ్చే పాలను ఏమంటాం? మొదట వచ్చే పాలని జున్ను అంటాం కదా. దాన్ని ఏం చేస్తాము? దాన్ని కాల్చి చల్లార్చుకునేసి మనం అందరం తిని మన ఇంట్లో వాళ్ళు కూడా ఇచ్చి పంపిస్తాం. ఎందుకు? దాంట్లో మంచి పోషక విలువలు ఉండే ఆహారం అది. కాబట్టి అదే విధంగా మనకు కూడా మానవులకు కూడా వచ్చేటటువంటి డెలివరీ అయిన వెంటనే వచ్చేటటువంటి ముర్రు పాలు, దాన్ని అది చిక్కగా ఉంటుంది, పచ్చగా ఉంటుంది. దాన్ని ఏం చేసేవారు పాతకాలంలో? పితికి కింద పోసేసి ఇది చెడు పదార్థం అనేసి అని ఆ బిడ్డకు నీళ్లు, చక్కెర నీళ్లు పోసేవాళ్ళు. ఉండే శక్తి అంతా అందులోనే ఉంటుంది. కాబట్టి ఆ పాలుని ఖచ్చితంగా డెలివరీ అయిన అరగంట కన్నా గంట లోపల ఆ పితికి కింద పోయకుండా బిడ్డకు ఖచ్చితంగా తాగించాలి. అందులో అన్ని రకాలైనటువంటి పోషకాలు ఉంటాయి. బిడ్డకు వ్యాక్సిన్ వేస్తాం కదా జబ్బులు రాకుండా, అట్లా ఆ విధమైనటువంటి వ్యాక్సిన్ లాగా పనిచేస్తుంది అన్నమాట ముర్రు పాలు అనేది. మాయ్ పో ఇటు మాట్లాడతారు కదా ఉండేది. ఖచ్చితంగా బిడ్డకు ముర్రు పాలు అనేది ఇవ్వాలి. అదైన తర్వాత బిడ్డకు ఆరు నెలల వరకు ఖచ్చితంగా తల్లిపాలు ఇవ్వాలి. దాని తర్వాత ఇక్కడ పిండి అనేది ఇస్తారు కదా బిడ్డకు, ప్యాకెట్ ఇస్తారు కదా, అందులో కూడా ఈ అన్ని రకాలు ఇప్పుడు చెప్పాను కదా, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, మినరల్స్, తర్వాత విటమిన్లు, ఈ ఐదు రకాలైనటువంటిది మన శరీరం ఎదుగుదలకు అవసరం కాబట్టి అవన్నీ అందులో ఉంటాయి. దాన్ని రోజుకి నూరు గ్రాముల బిడ్డకు కానీ తినిపిస్తూ వచ్చారంటే వేరే ఏ ఆహారం అవసరం లేదు.
మీ పాలు ఇస్తూ ఆ బిడ్డకు వంద గ్రాములు ఆ పిండిని తినిపిస్తూ వచ్చారంటే దాంట్లో అనేక రకాలైనటువంటి పోషకాలు ఉన్నాయి కాబట్టి బాగా డెవలప్ అవుతారు. మళ్ళీ మీరు ఇడ్లీ, పప్పు, అన్నము అవన్నీ తినిపించేది రెగ్యులర్గా తినిపించుకోండి. కానీ దీన్ని మాత్రం వేస్ట్ చేయకుండా ఖచ్చితంగా బిడ్డకు తాపించాలి. అదేవిధంగా గర్భవతులు కానీ బాలింతలు కానీ ఇచ్చేటటువంటి ఆ బెల్లము, బెల్లం అంటే ఏమి, దాంట్లో ఐరన్ అనేది ఉంటుంది. అదేవిధంగా శనగ గింజలు ఉంటుంది. శనగ గింజలు ఏముంటుంది? ప్రోటీన్ ఉంటుంది, ప్రోటీన్లు ఉంటాయి. కాబట్టి నెక్స్ట్ ఇంకేమి ఇస్తారు? రాగులు ఇస్తారు. రాగులు.